వేణుగానమ్ము వినిపించనే, చిన్ని కృష్ణయ్య కనిపించాడే. వేణుగానమ్ము వినిపించనే, చిన్ని కృష్ణయ్య కనిపించాడే. వేణుగానమ్ము వినిపించనే. దూర వయసున్న కన్నయ్యల హృదయాలను దోచుకున్నాడని విన్నాను తానేని. దూర వయసున్న కన్నయ్యల హృదయాలను దోచుకున్నాడని విన్నాను తానేనని. అంత మునగాడటే వట్టి కదలేనట్టే, అంత మునగాడటే వట్టి కదలేనట్టే, వాడు కనబడితే నిలదీసి అడగాలి వాడిని. చిన్ని కృష్ణయ్య కనిపించాడే, వేణుగానం వినిపించనే.
అమ్మా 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 చూడమ్మా, అసలు విషయం చెప్తామని చెప్పకుండా వెళ్ళిపోయానే.
ఏమొచ్చా? ఏమిటో అసలు విషయం?
మన రొట్టె విరిగి నేతిలో పడిపోతుంది.
రొట్టి విరగడం ఏంటి, నేతిలో పడ్డం ఏంటమ్మా?
మరేమనుకున్నావు?
ఏం జరిగింది?
అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారు ఆ మన వీధి గుమ్మంలోకి వచ్చేట.
ఆ బా, ఆయన ఏదో పని మీద వచ్చి ఉంటారులేవే.
ఆ నా ఈ నలభై ఏళ్ళ అనుభవంలో ఏ కుర్రవాడు మన వీధిలోకి ఎందుకు వస్తాడో ఆ మాత్రం చెప్పలేను.
ఎందుకు వస్తాడమ్మా?
ఒళ్ళు పోత్రం ఎక్కితే తప్ప మన వీధిలోకి రాడే. అదొక రోగం. కామాతురాణం నా భయం నా లజ్జ అన్నారు పెద్దలు. కామంతో కళ్ళు మూసుకుపోయిన వాడికి ఏ వీధికి వెళ్ళాలో తెలియక సరాసరి ఈ వీధిలోకి వచ్చి పడిపోతాడే. అదొక రోగం అని చెప్పాను చూసావు, వలపు రోగమే.
వల్లపు రోగమా?
నీలాంబర్లో చెప్తాను వినమ్మా.
ఆ
వలపు రోగంబు పుట్టని వాడు సాని వాడకే రాడు.
ఒకవేళ వస్తేనో?
అమ్మా వలపు రోగంబు పుట్టని వాడు సానివాడకే రాడు. వచ్చబో మనయాట కన్నెత్తి చూడడు,
ఒకవేళ చూస్తేనో?
ఎవ్వాడు చూచునో వాడు మన ఇంట బంటకు వాడు సుమ్ము. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ చూడమ్మా, ఈ మధ్యన తండ్రి కళ్ళల్లో కారం చల్లి కాసులు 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 తీసుకెళ్లి ఆ ముండ రంగరాయికి దిగపోసేస్తున్నాడట.
ఉమ్. ఉమ్. అవునమ్మా, అందరూ అదే చెప్పుకుంటున్నారే.
ఆ చూడమ్మా, ఈ మధ్యన పెళ్లి మేజవాణికి వచ్చాడు చూసావు, వచ్చాడా?
ఆ. ఆ. అవునే వచ్చాడమ్మా. అయినా అలా నన్ను చూస్తూ అరగంటలో ఆరు కాసులు అర్పించాడమ్మా.
ఆరు కాసులే.
ఆ.
ఇంకా అసలు విషయం మన ఇంటికి వస్తే ఏమైపోతాడో ఏమో.
అవునా?
చూడమ్మా, ఈ మధ్యన ఆ ముండకు పట్టిన నడమంత్రపు సిరి అంతా ఇదిగో ఇతని వల్లేనంటే.
ఆ. ఆహా. ఆ.
చూడమ్మా, ఈసారి మన వీధిలోకి వచ్చేటప్పుడు పూర్తిగా ముస్తాబై మేడ మీద నుంచి ఒక్కసారి కనీ కనిపించినట్టు తళుక్కుమని కనిపించి వెనక్కి వెళ్ళిపోవే.
ఆ. అయ్యి నేను ఎందుకు కనిపించాలమ్మా, నువ్వే కనిపించు.
మరి ఎవరు కనిపించాలి? నేనా? వాడి బాబు వచ్చినప్పుడు నేను కనిపిస్తాను, వీడు వస్తే నువ్వు కనిపించవే తల్లి.
సరేలే, అయితే ఎలా కనిపించాలో చెప్పు.
ఎర్ర పట్టు చీర కట్టుకోవాలి.
అమ్మా ఎర్ర పట్టుచురా, చూస్తాను ఉందో లేదో.
చూడండి, ఎర్ర ఎరుపు మగవాడి గుండెల్లో బాణంలా కసక్కమని గుచ్చుకుపోతుంది.
అబ్బా.
చీర కట్టుకొని చీర చెంగు నుంచి అలా బుస్ పైకి తీయాలి.
భలే లేచిందమ్మా. అమ్మా
చూసావా, తుస్సట
ఏడ పడిపోయింది? నీది నిలబడింది, నాది ఏడ పడిపోయింది?
పడి చూడు పాప చూడు, అది పడిపోయిందట.
పడిపోయింది.
మరి ఏడు చూస్తున్నా, ఎంతసేపు నిల్చుంది చూడటం, అది పడిపోయింది.
మా అమ్మది నిలబడింది, నాది పడిపోయింది.
చూడు, ఇలా పడిపోయిందాన్ని కూడా నిల్చోపెట్టడానికి మన దగ్గర బోల్డ్ మార్గాలు ఉన్నాయి.
ఎలా అమ్మా?
ఇలా పడిపోయిందా, ఇలా అనాలి, ఇలా అనాలి, ఈ చివరి పట్టుకొని అలా నలుపుతూ ఉండాలి.
పడిపోయింది. అమ్మా చీర చిరిగిపోద్దేమోనమ్మా.
చవురుక నలిపితే చిరిగిపోతే ఇంకెందుకే మన చీర. ఆ నలుపుల్లో నుంచే గుంటడికి నలుపుడు మొదలవ్వాలా నలిపి.
అమ్మా నిలబడింది.
మరి అదే నలుపుల్లో ఉన్న మహత్యం అంట. నలిపితే ఏదైనా నిల్చుంటుంది. అలా నిల్చోబెట్టి కాళ్ళు ఇలా రాస్తూ ఉండాలి.
అబ్బో, ఎందుకమ్మా ఇలా రాయడం?
బాబు మేము ఖాళీగా ఉన్నామని చెప్పడం. ఎవరైనా నజరైన కుర్రవాడు కనిపించాడు అనుకో, కాలు రాయడం ఆపేసి తక్కుచు తక్కుచు తళుక్కు మనుచు తారబలయో
ఓహో. అబ్బా
ఆ తక్కుచు తళుక్కు మనుచు తారబలయో నగుచు. ఏది నవ్వాలి ఒకసారి నవ్వు.
నవ్వాలమ్మా, చూడు బాగా నవ్వుతారే.
బాలనాగమ్మలో మాయిల పకీర్ల నవ్వుతుంది, చింతామణిలో నవ్వవే.
ఎలాగమ్మా?
ఇలా పకీర్ల నవ్వితే ఈ పిల్లకి పిచ్చుందేమో అని రావాల్సిన వాడు రావడం.
అయ్యి బాబాయ్, అలాగైతే ఎలా నవ్వాలి చెప్పమ్మా?
ముందు బాగా తడపాలి.
ఏటి
చూడండి ఏం తడపాలో.
అలా తడిపి మీద పెదవితో కింద పెదవిని నొక్కి,
ఎన్ని చిల్లులు ఉన్నాయండి అమ్మ. మీ అమ్మ ఇలాగే నేర్పిందమ్మా.
ఆహా మా అమ్మ అలా చేసేది చూసి నేర్చేసుకున్నాను.
పాప నొక్కుతున్నావే, నొక్కుడు మాత్రం
ఇలా నొక్కి నొక్కి ఎల్వీ నగర్లో ఎంతమందిని తుక్కు చేశాను.
పాప. అదే మరి ఎంతమంది ఉసురమంటున్నారు.
నగుచు వాల్చూపులెడదనాటవలయో ఓ దక్కి అది దగ్గు
నేను తగ్గనమ్మా. ఇప్పుడు నవ్వు నవ్వుతే తిడతావు.
దగ్గపోతే ఎలాగవుద్ది? ఇప్పుడు దగ్గితే తిట్టంలే, తిట్టను.
తిట్టవా? తిట్టుకా దగ్గుతాను.
సరే. అప్పుడెప్పుడో ప్రేమనగర్లో నాగేశ్వరరావు ఇలా దగ్గి దగ్గి ఏమాత్రం నెత్తురు కక్కేశాడు. ఆయనకి టీ ఆయనకి టీబీ అట.
అయితే ఇప్పుడు నేను నక్కాలా? ఇప్పుడు నాకు రేపు ఎత్తు రావాలా?
టీబీ పేషెంట్లా దగ్గుతాడు.
దరిద్రం జబ్బులైనా అంటగడుతుంది.
ఏ పేషెంట్లా దగ్గితే ఎలాగే?
ఏంటి దగ్గమంది కదండి మా అమ్మే.
ఇలా దగ్గుతావా?
మరి
చూపు, నవ్వు, దగ్గు అన్నీ మన వృత్తికి పనిచేసేవి.
ఇంకా అందులో దగ్గులో కూడా ఇంక ఇన్నోటి ఉన్నాయా లింకులు?
చూడు బాబు, బోరింగ్ మీద చేసుకొని వాల్చుకొని అలా నిల్చున్నా ఏంటి వ్యవహారం అని అడగడం అనమాట. అప్పుడు ఆయన ఇలా ఇలా చూస్తాడు, నేను నీకోసమే వచ్చాను, ఎంతమంది ఉన్నారు, ఎలా రావాలో తెలియక ఇక్కడే ఉండిపోయిన బోరింగ్ కొట్టాలా వద్దా అని, కొడితే నీళ్ళు వస్తాయా రావా అని భయం. అప్పుడు మనం సెకిలించి సమాధానం చెప్పాలి.
ఎలాగో
అర్థం లేదు బాబు, మీకు ధైర్యం ఉంటే వీధి గుమ్మం నుంచి వచ్చేయండి, లేదంటే దొడ్డిదారి తీసి ఉంచాలని చెప్పడం అనమాట. దగ్గి దగ్గి సకిలిల్చి వెనుకకు తగ్గవలయు విటులన ఆకర్షణములు సేయు కిటుకులు కిటుకులు ఇవి. ఆహా ఆ వెన్నెల రేయి ఎంతో చలి చలి వెచ్చని వానారావేనా రేయి ఆరావేనా. అక్కడ కాపేయండి, మా గురువు గారు ఎంతవరకు నేర్పారు. ఇలా నేర్పకుండా ఆయన అలా వెళ్ళిపోయాడు అంతే.
పంపించారు మా గురువుని, పంపించారు మా గురువులు అందరూ. ఇతడు ఎరుగుకుండునా?
ఎరుగును.